ఐపీఎల్ 2025 సీజన్లో శనివారం డబుల్ హెడర్ మ్యాచ్లో ఢిల్లీ అలాగే చెన్నై జట్లు తలపడ్డాయి కదా. అయితే చెన్నై జట్టు సమిష్టిగా విఫలమయ్యి 25 పరుగుల తేడాతో ఓటమి పాలైతే, ఇక ఢిల్లీ జట్టు అత్యద్భుతమైన విజయాన్ని 15 ఏళ్ల తర్వాత చెన్నై గడ్డపైన సాధించింది. ఇక ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమి పైన స్పందించిన రుతురాజ్ గైక్వాడ్ ఇక బ్యాటర్ల విషయంలో తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేయడమే కాకుండా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలింతకీ రుతురాజ్ గైక్వాడ్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. గత 3 మ్యాచ్ల్లో మాకు ఏదీ కలిసి రావటం లేదు. మెరుగయ్యేందుకు మేము ఎంత ప్రయత్నిస్తున్నా మాకు ఆశించిన ఫలితం దక్కలేదు. పవర్ ప్లేలోనే మేము కీలకమైన వికెట్లు కోల్పోతూ వస్తున్నాం. ఇదే మా పతనాన్ని శాసించింది. ఇది మేము ఆందోళన చెందాల్సిన విషయం. బౌలింగ్లో కూడా మేము విఫలమవుతున్నాం. అయితే 20 పరుగులు అదనంగా ఇస్తున్నాం. అదే 20 పరుగులు మేము చేయడానికి కష్టపడుతున్నాం. పవర్ ప్లేలో ఎక్కువ వికెట్లు కోల్పోవడం అనేది అసలు ఏ జట్టుకు అది మంచిది కాదు. ఢిల్లీ బౌలర్లు చాలా వ్యూహాత్మకంగానే మమ్మల్ని దెబ్బకొట్టారు. అయితే మేము మా బలహీనతలను అధిగమించేందుకు డ్రెస్సింగ్ రూమ్లో ఎన్నో చర్చలు జరుపుతున్నాం. అయితే ఒక్కటంటే ఒక్క ఆటగాడు కూడా పవర్ ప్లేకి సంబంధించి అస్సలంటే అస్సలు ఫోకస్ పెట్టడం లేదు. నాతో సహా ప్రయత్నం చేస్తున్నా కూడా మేము మా బలహీనతల్ని అధిగమించలేకపోతున్నాం. ఫలితం దక్కటం లేదు. పవర్ ప్లేలో మేము అతి జాగ్రత్తగా బ్యాటింగ్ చేయడంతో పాటు బౌలింగ్ చేస్తుండడం మాకు చాలా నష్టాన్ని కలిగిస్తోంది. సమిష్టిగా మేము రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పవర్ ప్లేలోనే కీలకమైన వికెట్స్ కోల్పోతుండడంతో గెలవాలన్న ఇంటెంట్ చూపించలేకపోతున్నాం. ఈ మ్యాచ్లో మేము విజయానికి చాలా దూరంగా నిలిచాం. ఒక్క బ్యాటర్ మాత్రమే క్రీజ్లో నిలిచాడు. ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాట్ అద్భుతంగా బౌలింగ్ చేసింది. పిచ్ కండిషన్స్ బాగానే ఉన్నాయి. శివం దుబే బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మొమెంటం లభిస్తుందని ఆశించాం, కానీ అలా జరగలేదు. ఎందుకు, ఎక్కడ, ఎలా తేడా వస్తుందో అర్థం కావడం లేదు. అయితే ఢిల్లీ జట్టు బాగా ఆడటం కన్నా కూడా మా వైఫల్యం ఎక్కువగా స్పష్టంగా కనిపిస్తోంది అంటూ. అయితే ఇక మొదటగా పవర్ ప్లేలో వికెట్లు ఎక్కువగా కోల్పోతే ఆ తర్వాత వచ్చే ఆటగాళ్ళు ఖచ్చితంగా స్లోగానే బ్యాటింగ్ చేస్తారని, ఇది ఎవరు మార్చలేని విషయం అంటూ రుతురాజ్ చెప్పుకొచ్చాడు.